Hi friends, hi, నేను Prameela. Welcome to my YouTube channel. ఎందుకో ఈరోజు నేను ఎయిర్పోర్ట్లో దిగినప్పటి నుండి, ఈరోజు ఐదో తేదీ జనవరి ఫస్ట్, జనవరి ఐదో తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఈ సంవత్సరం అంతా నేను హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. నాకు కూడా అలాగే జరుగుతుంది. కువైట్లో దిగినప్పటి నుండి అన్ని హ్యాపీనెస్ ఉన్నాయి. ఏం హ్యాపీనెస్ అంటే చెప్పను నేను. నా ఫ్రెండ్ ఒకటి ఉంది కళ్యాణి అనేసి, చాలా ఇప్పుడు వన్ ఇయర్ నుండి బెస్ట్ ఫ్రెండ్ అయ్యింది అది. ఇన్ని సంవత్సరాల నుండి నేను కువైట్లో ఉన్నాను, ఎవరినే కానీ ఫ్రెండ్స్ చేసుకోలేదు. హాయ్ బాయ్, ఓకే, వాళ్ళు హాయ్ బాయ్, నేను హాయ్ బాయ్ అంతే. ఇప్పుడు మాత్రం ఎందుకు చాలా బాగా ఫ్రెండ్ అయిపోయింది. మా ఫ్రెండ్షిప్ ఇలాగే ఉండాలని దేవుడిని అయితే కోరుకుంటున్నాను నేను. ఏమేం పంపించింది చూడండి, ముఖ్యమైన విషయం మర్చిపోయి అన్నీ చెప్తాను నేను. ఏమేమి పంపించింది చూసేద్దామా? రండి చూసేద్దాం, మీకు కూడా చూపించేస్తా. చూడండి, రొయ్యల బిర్యానీ, రొయ్యల బిర్యానీ, వావ్ చాలా బాగుంది. ఇంకా ఏమేమి ఉందో చూద్దాం. ఏందబ్బా, చికెన్, చికెన్. ఎందుకే తల్లి కళ్యాణి ఎన్ని పంపించినావు నా కోసము? నేను ఉండేది ఒక్కదాన్ని, విన్న తినేస్తున్నాను నేను. ఇది ఇది మటన్. ఎట్లా చేసి ఎన్ని చేసినావే కళ్యాణి? అమ్మో, ఇది మటన్, ఇది మటన్ కూర, చికెన్ కూర, రొయ్యల బిర్యానీ. ఏమేం పంపించినావు Kalyani? White rice, white rice, ఇంకేంటిది, సాంబార్. సాంబారా రసమా కళ్యాణి పంపించిందండి. ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఇలాంటి వాళ్ళు ఉంటే చెప్పండి, కామెంట్ చేయండి. ఎవరైనా ఇలాంటి ఫ్రెండ్స్ ఉన్నారేమో. లాస్ట్ చూడండి, చిల్లీ సాస్ కూడా, చిల్లీ సాస్ కూడా. తర్వాత ఫ్యాంటా, ఫ్యాంటా. వావ్ కళ్యాణి, ఆనంద బాష్పాలు వస్తున్నాయి కళ్యాణి. మీకు ఇలాంటి ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే చెప్పండి. పెరుగు, పెరుగు కూడా మర్చిపోయినాను, curd. Kalyani thank you so much Kalyani, నిజంగానే.
మైక్ ఛార్జింగ్ అయిపోయిందండి, ఇక్కడ రావట్లేదు సౌండ్. టమాటాలు పచ్చిమిరపకాయలు కూడా పంపించింది. ఈ రోజే కదా వచ్చినావు, కొద్ది రోజులు వాడుకో, మళ్ళీ పోయి తెచ్చుకుందాం జమియాక్ అనేసి. చాలా మంచి ఫ్రెండ్ అండి నాకు నిజంగానే. ఇలాంటి ఫ్రెండ్ దొరకడం నిజంగానే నా అదృష్టం. చాలా ఫ్రెండ్స్ అయిపోయినాము, ఇలాగే ఉండాలి ఈ ఫ్రెండ్షిప్. ఈ రెండు వేల ఇరవై ఐదులో అందరికీ మంచి జరగాలి అని కోరుకుంటున్నాను. నాకు కూడా అన్నీ మంచి జరుగుతుంటాయి, జరగాలని కూడా ఆశిస్తున్నాను.
అన్న thank you so much అన్న. అదే పనిగా తీసుకొని వచ్చినావు నా కోసము. కళ్యాణి వంట చేస్తే. Thank you so much అన్న. Thank you so much Kalyani. Thank you so much. ఆనంద బాష్పాలు వస్తున్నాయి మళ్ళీ నాకు. అంటే హ్యాపీనెస్ అన్నమాట. చాలా హ్యాపీగా ఉంది. Okay friends, thank you so much. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.